Hello guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఆశ్రిత్ బాబుకి స్కూల్లో వచ్చి గ్రాడ్యుయేషన్ డే జరుగుతుందన్నమాట. ఫేర్వెల్ డే జరుగుతుంది వాళ్ళ స్కూల్లో. ఇంకా యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాడు కదా. సో స్కూల్ వాళ్ళు అయితే ఇలాగ పిల్లలకి గ్రాడ్యుయేషన్ డే చేశారనమాట. ఇంకా ఆశ్రిత్ బాబు ఇదిగోండి ఇక్కడ పిక్స్ దిగుతున్నాడు. తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత చిక్కుడుకాయలు అయితే ఇలాగా ఒలిచేసి పెట్టాను. చిక్కుడుకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. చిక్కుడుకాయ, టమాటా, ఉల్లిపాయ వేసి కర్రీ చేస్తున్నాను. సో ముందైతే ఒలిచేసుకున్నాను, పురుగులు కొంచెం మట్టి మట్టిగా ఉంది అందుకనేసి ఒలిచేసాక కడిగాను అనమాట. కొంచెం వాటర్ వేసేసి రెండు మూడు సార్లు కడిగేసి అయితే కర్రీ చేయడం స్టార్ట్ చేయాలి. ఇంకా శ్రీయాన్షి పాపని తీసుకుని ఆశ్రిత్ని నేనైతే స్కూల్కి వెళ్ళి వచ్చానండి. మా హస్బెండ్ అయితే ఆ రోజు లేరనమాట. ఇంకా ఆయన వచ్చేసరికి కూడా లేట్ అయిందనమాట. ఈ లోపు నేనైతే ఇక్కడ రైస్ పెట్టేశాను. తర్వాత కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకుని టొమాటో కూడా వేసి మగ్గనిచ్చేస్తున్నానండి. మీ ఇంట్లో ఏం కర్రీ ప్రిపేర్ చేసుకున్నారనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది వచ్చేసి మొన్నటి వ్లాగ్ అండి. అండ్ నిన్న పిల్లలకి హాలిడే కదా, సో మొన్న అయితే స్కూల్లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఇంకా నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. అది ఇది కలిపేసి అయితే ఈ వ్లాగ్లో చూస్తారు మీరు. రెండు టూ డేస్ వ్లాగ్ ఇది. ఫుల్గా వన్ డే వ్లాగ్ షేర్ చేయలేకపోయాను, నాకు కొంచెం పిల్లలతోటి కుదరలేదు. నేనైతే చిక్కుడుకాయ టొమాటో కర్రీని సింపుల్గా చేసేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై చేసేసి టమాటో వేసి మగ్గనిచ్చేసి కొంచెం చిక్కుడుకాయలు కూడా వేసి పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలి. ఇంకా కారం అవి వేసి ఫ్రై చేసిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసి మగ్గనిచ్చుకోవాలి. యాక్చువల్గా ఇంకా శ్రీయాంశి పాప అయితే అసలు కారం వేస్తే తినట్లేదు, బట్ నేనైతే మర్చిపోయి చేసేసానండి. తర్వాత అదేంట్రా బాబు అలా కొంచెం పక్కకు తీయకుండా చేశానేంటని బాధపడ్డాను. అసలు కర్రీ తినలేదు. అయితే ఒక పిసరు కారంగా మాకు నచ్చింది, కానీ ఆశ్రితకు కూడా కారంగా అనిపించిందంట. పిల్లలకైతే ఇంకా పిల్లలు ఈ కర్రీ తినలేదు. ఇంకా ఆశ్రిత్కి లైట్గా కలిపి ఒక రెండు ముద్దలైనా పెట్టాను, కానీ మా శ్రీయాంశి పాప అసలు నోరే పట్టలేదండి తినమంటే. బట్ కర్రీ మాత్రం బాగుంది. ఇంకో ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసి ఉడకనిచ్చాను అనమాట. ఇంకా నేనేం షూట్ చేయలేదు వీడియో తర్వాత. ఈవినింగ్ వచ్చేసి క్రాఫ్ట్స్ కంపెనీ నుంచి ఒక పార్సల్ అయితే వచ్చిందండి నాకు. ఇదేంటా అని చెప్పి ఓపెన్ చేసిన. ఆల్రెడీ షార్ట్ వీడియో చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ పిక్ అండి. నేను, శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు, మా హస్బెండ్ నలుగురం ఉంటాము. బాగా చాలా బాగా చేశారనమాట. నిజంగా ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అంటే చాలా వర్త్ అని చెప్పచ్చు. నేను లాంగ్ వీడియోలో కూడా షేర్ చేస్తున్నానంటే అర్థం చేసుకోండి. ఇది ఎవరికైనా మనం గిఫ్ట్స్ చేయడానికి, లేదంటే మన ఇంట్లో మనం పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇది గ్లాస్ ఫ్రేమ్ అండి. వీళ్ళ దగ్గర గ్లిటర్ ఫ్రేమ్స్ కూడా ఉంటాయి. అదైతే ఇంకో ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది, అంటే త్రీ హండ్రెడ్ అనమాట. సో నాకైతే ఫ్రేమ్ బాగా నచ్చింది. షార్ట్ వీడియోలో డీటెయిల్స్ అవి ఇచ్చాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా నెక్స్ట్ డే ఆ రోజు నైట్ ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో ఇంకా నైట్ అక్కడే ఉండిపోయామన్నమాట. నెక్స్ట్ డే పిల్లలకి వచ్చేసి హాలిడే. మా హస్బెండ్ ఏమో మ్యారేజ్కి వెళ్ళారు, అందుకని ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయామన్నమాట ఆ రోజు. సో మా శ్రీయాంశి పాప పొద్దున్న లేచి ఇంకా మొదలుపెట్టింది. కంఫర్ట్ పౌడర్ డబ్బా ఏవేవో తెచ్చుకుంది. చిన్న స్టవ్ ఉంటే ఆ స్టవ్ పక్కకు పెట్టేసింది. ఆ కప్పు ఏమో ఆ గిన్నెమో ఎక్కడో బుక్ మీద పెట్టి వండుతుంది అనమాట. అందులో ఆల్ అవుట్ ప్లాస్టిక్వి ఏవో బొమ్మలు అవి వేసి వండుతుంది. సో అది వంట అంట, మధ్యలో ఉప్పు వేసుకుంటానని చెప్పేసి ఆ పాండ్స్ పౌడర్ది కొంచెం పిండుతుంది అనమాట. దాని ఆటలు అలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే భోజనం పెట్టేస్తుంది అందరికీ కూడా. ఇంకా మా హస్బెండ్ కూడా నెక్స్ట్ డే మధ్యాహ్నానికి అయితే వచ్చేసారు. సో బంగాళదుంప ఫ్రై చేసింది. ఇంకా పిల్లలకి కొంచెం పక్కకు తీసింది కారం లేకుండా, మా అందరికీ కారం వేసిన తర్వాత మామిడికాయ పప్పు కూడా. ఇంకా తర్వాత వచ్చేసి బన్నీ నేను అలాగే పిల్లల్ని తీసుకుని వాక్కి వెళ్ళామండి. సరదాగా రీల్ కూడా తీసాము. ఇంకా పిల్లలైతే ఐస్ క్రీమ్ అడిగారండి, అందుకే అక్కడ ఒక చిన్న పార్లర్ ఉంటే ఆగాము. ఇంకా ఇక్కడైతే మేము మాకు కావాల్సినవి తీసుకున్నాము. నేనైతే వెనీలా ఇవేం మిక్స్ అయినా నేను తిననండి, నాకు నచ్చదు. ఎక్కువగా పుల్లైస్ తింటాను. లేదు అనుకుంటే ఒక్కొక్కసారి చాక్లెట్ కానీ ఫ్రూట్ అండ్ నట్ కానీ ఈ టైప్లో తింటాను. కానీ వెనీలా మాత్రం అసలు ఎందుకో నేను తినలేను అనమాట, నాకు నచ్చదు. పిల్లలిద్దరూ కప్స్ కావాలి అన్నారు, వాళ్ళకి చిన్నవి స్ట్రాబెర్రీ టూ కప్స్ తీసుకున్నాం. ఇంక బన్నీ చాక్లెట్ తీసుకుంది. నాకైతే ఎక్కువ పుల్లైస్లో మ్యాంగో ఇష్టం అండ్ పుల్లైస్లే నేను ఎక్కువగా తింటాను. లేదంటే కుల్ఫీ కానీ ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా చెప్పాను కదా కొన్ని కొన్ని ఫ్లేవర్స్ తింటూ ఉంటాను అనమాట. ఇంకా కాసేపు సరదాగా కూర్చొని ఐస్ క్రీమ్ తినేసి బయటకైతే వచ్చాము. ఇంకా పిల్లలైతే ఆ పార్క్లోకి తీసుకెళ్ళమని గోల్ చేస్తున్నారు ఎదురుగుండా పార్క్లోకి. బట్ మేమేదో అలా వాక్ చేయడానికి వచ్చాము, పార్క్ కాదు, ఇంకా చీకటి పడేలా ఉంది. వద్దు నాన్న రాలేదు, ఎవరు రాలేదు కదా, ఇంకా నేను బన్నీ పిల్లలే సరదాగా నడుచుకుంటూ అలా వచ్చామన్నమాట కంబల చెరువు వైపు. ఇంకా వద్దమ్మా నెక్స్ట్ టైం వెళ్దాంలే తీసుకెళ్తానులే అని చెప్పేసి పిల్లల్ని అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఇంకా వాటర్ కావాలన్నారని చెప్పి రోడ్డు పైన ఒక వాటర్ బాటిల్, మళ్ళీ పిల్లలు ఐస్ క్రీమ్ తింటే వాటర్ కావాలంటున్నారు, ఏదో ఒకటి గోల చేస్తూ ఉంటారు కదా పిల్లలు. ఇంకా వాటర్ తాగేసి కాసేపు ఫ్రీడమ్ ఫైటర్స్ బొమ్మలు అయితే పెట్టారు కదా, అక్కడైతే కొంచెం నుంచున్నామండి. చాలా మంచిగా గాలి అనిపిస్తుంది, చల్లగా ఉందన్నమాట ఆ టైంలో వచ్చేసి. టైం అయితే five thirty quarter to six అలా అయి ఉంటుంది. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ సిక్స్ టెన్ అలా అయింది. శ్రీయాంశి పాప చూడండి ఎంతలా పరిగెడుతుందో చుట్టుపక్కల. ఇంకా బన్నీ అయితే దాని దాని వెనకాల పరిగెడుతూనే ఉంది. నిన్న ఇంకా నడిచి నేను అసలు ఉండను, ఇంకా వెళ్ళిపోదాం ఇంటికని గోల చేసింది ఆ శ్రీయాంశి పాప పరుగులు భరించలేక. ఇంకా సరే అని చెప్పేసి వెళ్తూ అవ్వదు అని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా శ్రీయాన్ ఏం లేదు, ఇటుపక్క నుంచి అటుపక్క వెళ్ళేలో ఇంకా అటువైపు పరిగెట్టి దెబ్బలు ఏమైనా తగిలించుకుంటుందేమో అని భయం అంతే. సో ఇంకా ఒకటి రెండు ఫొటోస్ అయితే తీసేసుకుని అలా నడుస్తూ వెళ్తున్నాం ముందుకి. ఇక్కడ వాటర్ చూసి పిల్లలు, శ్రీయాంశి పాప చూడండి ఓ దండం పెట్టేస్తుంది అనమాట. ఇంకా నేను అల్లరి చేయను అని చెప్పి దండం పెట్టేస్తుంది బన్నీకి. ఇటు తిరుగు ఫోటో తీస్తానన్నా తిరగటం లేదు. ఇంకా అలా వెళ్తుంటే పానీపూరి కనిపించింది. శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి కారం దొద్దంట, అందుకనేసి ఉత్తి పానీ ఉత్తి పూరీలు రెండు ఇచ్చారు. బట్ ఆశ్రిత్ బాబుకి అయితే బన్నీ ఒక టేస్ట్ చూపించింది, వాడు కొరకడం రావట్లేదు, సగం కొరికాడు అనమాట. శ్రీయాంశి పాప ఏమో కొంచెం పానీ వేయమని అడుగుతుంది దాని ఉత్తి పూరీలో.
బట్ పానీ కానీ కర్రీ కానీ పెడితే తినదు, అందుకే బన్నీ ఒక టూ డ్రాప్స్ అలా వేసింది అనమాట కొంచెం. సో ఇంకా ఆయన అయితే ఒక రెండు చెరో రెండు ఉత్తుపూరీలు అయితే ఇచ్చారు. ఇంకా ఆశ్రిత్కి అయితే ఒకటి టేస్ట్ చూపించింది. వాడు వాడికి ఫుల్గా తినటం రావట్లేదు పానీపూరి, సగం సగం కొరుకుతున్నాడు అనమాట. అదిగో చాలా ఇబ్బంది పడ్డాడు, మొత్తం చేసేసుకున్నాడు అనమాట. తినలేకపోతున్నాను అన్నాడు, కారం అన్నాడు. ఇంకా మొత్తం వద్దులే అని చెప్పేసి ఇంకా నేను తింటున్నాను తర్వాత, వీళ్ళు తిన్న తర్వాత. శ్రేయాంశ్ పాప ఏమో గోల గోల చేస్తుంది ఈ లోపు, నాకు ఇవ్వకుండా మీరే తింటారా అని చెప్పి. ఇంకా ఆశ్రిత ఒళ్ళంతా చేసుకుంటున్నాడు అని చెప్పి వాడికి పెట్టట్లేదు. ఇక్కడ మా శ్రేయాంశి పాపకు ఒక ఉత్తుపూరి ఇచ్చారు కదా, అందులో ఈ పానీ కర్రీ అన్నీ వేసేమ్మని అడుగుతుంది అనమాట. ఇంక ఏడుస్తుంది, దాన్ని అయితే తిడుతున్నాను నేను. పైగానేమో వంపేసుకుంటుంది, దానికి పట్టుకోవడం రావట్లేదు, ఏడ్చేస్తుంది. కారం తినదంట, పైగా అన్నీ వేసి ఇచ్చేయాలంట. ఇంకా కోపం వచ్చి ఆ పూరి నేలకేసి కొడేసింది. మళ్ళీ ఏడుస్తుంది అనమాట కింద పడేసి. అప్పుడు ఆయన ఇంకోటి తీసుకోమని ఇచ్చి ఇస్తే అప్పుడు మళ్ళీ ఏడ్చి కొంచెం శాంతించింది. అన్నిటికీ పోటీకి వస్తుంది మా శ్రేయాంశి పాప. సో ఆశ్రిత ఏమో ఊరుకో ఊరుకో అని చెప్తున్నాడు. కారం తినదంటది, మళ్ళీ దానికి అన్నీ ఇచ్చేస్తే కింద పడేసినా హ్యాపీ దానికి, అంతేగాని ఇవ్వకుండా మాత్రం ఉండొద్దు. అలా ఉంటాయి శ్రేయాంశి పాప వేషాలు. ఇంతేనండి ఈ వ్లాగ్. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye guys, see you in the next vlog. Take care.